ప్రతి ఇంట్లో తులసికోట ఉండడం మనం గమనిస్తూనే ఉన్నాం. అయితే చాలామందికి వస్తున్న సందేహం ఏమిటంటే తులసిని ఏ వైపున ఉంచితే మంచిదని. వాటికి సమాధానమే ఇది. సాధారణంగా తులసి నాలుగు దిక్కుల్లో ఏ దిక్కున ఉన్నా ఇంటికి చాలా మంచిది. అయితే ఈ నాలుగు దిక్కుల్లో తూర్పు వైపు ఉంటే సౌభాగ్యవతులుగా ఉంటారట స్త్రీలు. ఇక పడమర వైపు ఉంటే ధనం ప్రాప్తిస్తుందట. దక్షిణం వైపుగా ఉంటే మోక్షం వస్తుంది. ఉత్తరం వైపు ఉంటే మంచి జ్ఞాపకశక్తి, సద్బుద్ధి కలుగుతుందని పండితులు అంటున్నారు. ఇక తులసిని పూజించే స్త్రీలు అత్యంత శుభ్రతను పాటించాలి. బహిష్ట సమయంలో తులసిని ఎట్టి పరిస్థితుల్లోనూ ముట్టుకోరాదు. తులసి చెట్టుకు పోసే నీరు తాజా నీరై ఉండాలి. ఒకవేళ తాజా నీరు లేనట్లయితే ఆ నీటిలో కాస్త పసుపు కలిపి పోయాలి. మరి ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు తులసి చెట్టుకు దగ్గరలో తలదువ్వుకుంటే ఆ వెంట్రుకలు కనుక పొరపాటున తులసి చెట్టుకు చుట్టుకుంటే మీరు అనారోగ్య సమస్యలతో మంచాన పడి అష్ట కష్టాలు పడతారని అంటున్నారు. మిమ్మల్ని ఏ దిక్కు కాపాడదని చెబుతున్నారు. ఈ విషయాలన్నీ తులసి మహత్యంలో చెప్పబడ్డాయి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.